ఏమైంది?
ఈరోజు నా నా కొడుకు పుట్టినరోజు గుర్తొచ్చింది, అందుకే.
ప్రతి పుట్టినరోజు ఇలా ఏడుస్తావా?
ప్రతిరోజు ఏడుస్తున్నాను, పాతికేళ్లుగా ఏడుస్తూనే ఉన్నాను.
ఎంత ఏడ్చావు?
ఏంటి?
నీ కొడుకు కోసం ఎంత బాధపడ్డావో తెలుసుకోవాలంది, చెప్తావా?
నేను ఒక స్కూల్ టీచర్ని, నాకు తెలిసిన భాషలో చెప్తాను. మనిషి పడే బాధని డెల్స్లో కొలుస్తారు. పంటి నొప్పి పది డెల్స్. ఎవరైనా కత్తితో మనల్ని పొడిస్తే అది ఇరవై. మానవ శరీరం నలభై డెల్స్ వరకు భరించగలదు. అదే ఒక తల్లి తన బిడ్డకి జన్మనిస్తూ పడే ప్రసవ వేదన యాభై ఏడు డెల్స్. అందుకే నవ మాసాలు మోసి నిన్ను కన్నాను రాని తల్లులు ఏడుస్తున్నారు. అంత కష్టపడి కన్న బిడ్డ తల్లి కంటే ముందే చనిపోతే ఆ తల్లి పడే బాధని ఎలా కొలుస్తారు? ఎవరికి తెలుసు? ఆ దేవుడు కూడా తెలియదు. వాడికేమైనా పిల్లలు పుట్టారా చచ్చారా తెలియడానికి.
ఏంటి
మీ అబ్బాయి లైన్లో ఉన్నాడు,
నాకు చేయకుండా మీకెందుకు చేశాడు?
ఆడనే అడుగు.
ఒకసారి మాట్లాడు.
చూసించాలు, మాట్లాడు.
నాన్న గుడ్ మార్నింగ్.
నాన్న, నా బర్త్డే ఎప్పుడు?
ఏప్రిల్ పది నాన్న.
ఇవాళ ఎంత?
ఇవాళ మార్చి పది నాన్న.
మరి అమ్మ ఏంటి నా బర్త్డే ఇవ్వాలని చెప్తుంది?
ఇవాళ అమ్మ చెప్తే కరెక్టే నాన్న. ఈ ఆడాళ్ళకి పని పాట లేదు నాన్న. అడ్డమైన డేట్లు అన్నీ గుర్తుపెట్టుకుంటారు. వాళ్ళు ఏం చెప్పినా కరెక్టే. అబ్బా అబ్బా, నానా వీళ్ళు కుమ్మేస్తారు నానా, కుమ్ముతున్నారు నానా.
కుమ్ముతున్నారా? వాళ్ళకి నిన్ను కుమ్మమని డబ్బులు నేనే ఇచ్చా.
అమ్మ నానా నువ్వు ఇచ్చావా నానా? వామ్మోడు పరిగెత్తుకుంటున్నా నానా. నానా ఉప్పా ఉప్పా నానా, నీకు అది ఏడుతుంటే నన్ను తన్నిస్తావా నానా? నువ్వంటే నాకు ఇష్టం నానా. నానా వీడికి ఎంతలో నానా.
ఏడిపోస్తుందా నీకు? ఏడిపోస్తుందా నీకు? నాలుగు రోజులకే నువ్వు ఇంత ఏడిస్తే పాతికేళ్ళుగా అమ్మ ఎంత ఏడుస్తుందో తెలుసా నీకు?
నానా డబ్బుకి డబ్బు సమాధానం కాదు నానా. నానా ఈ నా కొడుకు రాయెత్తుకుంటున్నా నానా. వామ్మ ఓరి దేవుడు బాబా, నిన్ను చూడాలనిపిస్తుంది నాన్న. నీకోసం అక్కడికి వస్తాను నాన్న.
నరికేస్తా, నువ్వు నాకు కనిపిస్తే నరికేస్తా.
అబ్బా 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 అబ్బా.
సార్ కొంపలు మునిగిపోతున్నాయి సార్. రేపు నిశ్చితార్థం పెట్టేశారండి బాబు. అమ్మాయి గారు చెప్పన్నారండి, నిశ్చితార్థం ఎలా ఆపుతారో తెలియదు. ఆపండి బాబు. ఆ స్పైడర్ బాబు కూడా మాత్రం మాకు వద్దు బాబు. బాబు మీరేదో చేయాలి బాబు.
ఏమయ్యా, పన్నెండు గంటల ఐదు నిమిషాలకి ముహూర్తం.
సరే సార్.
దాని ప్రకారం అల్లుడు గారిని రమ్మను.
సార్, ఆయన గంట ముందే వచ్చేసేలా ఉన్నారండి. మంచి స్పీడ్ గా రెడీ అవుతున్నారు.
Look at the face in the mirror. Tarara. Tararerarere. Hey, ఎవరు నువ్వు? నా ఫేస్ పెట్టుకున్నావు? నా ఫ్యాన్వా?
నేను నీ ఫ్యాన్ని కాదు, నువ్వు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావే ఆ అమ్మాయి ఫ్యాన్ని.
కొంపతీసి లవర్వా?
మ్యాటర్ చెప్తా విను. నేను మౌని ప్రేమించుకున్నాం. మా ప్రేమను నువ్వు గౌరవించి ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకో.
ఓ, నాకు మీ లవ్ స్టోరీ నచ్చింది. నువ్వు అడిగిన దాంట్లో న్యాయం ఉంది. కానీ నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయికి ఆల్రెడీ ఒక లవర్ ఉండడం, ఆ లవర్ ఏడుస్తున్నా సరే బలవంతంగా నేను అమ్మాయిని పెళ్లి చేసుకోవటం, బయట ఆడేడుపు, లోపల దీని ఏడుపు, ఆ టైంలో తలుపు గెడేస్తూ ఉంటే ఆ కిక్కే వేరబ్బా. I don't want miss that.
నాకు ఈ పెళ్ళొద్దు. ఆడెవడో తెలీదు, నా మొహం ఇచ్చి నన్నే వాడేశాడు బాబోయ్.
ఏమైందిరా?
నేను ఈ పెళ్లి చేసుకోను.
అదే ఎందుకు చేసుకోవు?
చేసుకోను.
ఏరా ఎందుకు చేసుకోవు?
వారిని అయ్యా నేను చేసుకోండిరా. ఆల్రెడీ మీ చెల్లికి లవర్ ఉన్నాడు. ఆడు ఆల్రెడీ నన్ను కుమ్మి అరగంట అయింది. నాకు ఈ పెళ్ళొద్దు, చేసుకుంటాడు చంపేస్తాడు.
చేసుకోకపోతే మేం చంపేస్తాం రా.
నాకు ఈ పెళ్ళొద్దు బాబయ్య. అయ్య బాబాయ్, వీళ్ళిద్దరు చంపేస్తారు బాబయ్య.
పెళ్లి చేసుకోకపోతే నేను చంపేస్తా.
అయితే ఓ పని చేయండి, ముందాండి చంపేయండి, అప్పుడు నేను చేసుకుంటాను.
మౌని!
ఏంటే నీకు ఎవరున్నాడంట? ఎవడే ఆడు?
నాకెవరూ లేరన్నయ్య.
ఉన్నాడని స్పైడర్ బాబు చెప్తున్నాడు.
నా మాట నమ్మన్నయ్యా.
వాడు ఎలా ఉంటాడో చెప్పరా.
అదడితేనే ఎరుక్కుపిస్తాడు. మీ చెల్లిని చెక్ చేయండి, ఏదో ఒకటి దొరుకుతుంది. లాభం లేదు, మీ అమ్మాయిని ఆడెవడో లవ్ చేస్తున్నాడు. ఇదేమో నా ఫోటో చూపిస్తుంది, దరువేమో నాకు, డేట్ ఏమో వాడితో.
ఎక్కడా డౌట్ రాకూడదు.
డౌట్ కూడా డౌట్ రాదు.
ఏం జరుగుతుంది ఇక్కడ?
సార్ బిజీగా ఉన్నారు.
సారా? సారా వడ్రా మా ఊరికి వచ్చి నన్నే ఆపుతారా?
హలో, who are you? ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
చెప్పట్రా నువ్వు.
Just asking, just asking, just asking, just asking. ఈ ఊళ్ళో మైన్స్ పడ్డాయి. చెయ్యి పెట్టి లాగేసుకోవచ్చు, అన్నీ ఉన్నాయి ఇక్కడ. తవ్వేసుకోవడానికి నాకు పర్మిషన్ కూడా వచ్చేసింది. ఇక్కడున్న వెయ్యి ఎకరాలు ఎంక్వైరీ చేయడానికి వచ్చా. రైతుల దగ్గర కొనేయటం ఓ పద్ధతి. వన్స్ మైన్స్ పడ్డాయంటే వాళ్ళు అమ్మమంటారు. అయినా ప్రాబ్లం లేదు. రైతులందరికీ షేర్లు ఇచ్చేసి వాళ్ళని పార్ట్నర్స్ గా పెట్టేసుకుంటా.
మైన్స్ ఆయనే మెయింటైన్ చేస్తారు. ఎందుకంటే దుబాయ్, ఖతర్, ఒమన్, నైరోబి లాంటి దేశాల్లో సార్కి ఆల్రెడీ మైన్స్ ఉన్నాయి. ఎస్.
ఉత్తరాంచల్లో ఆల్రెడీ వర్క్ జరుగుతుంది. సో మీరు ఒకసారి రైతులతో మాట్లాడి మీటింగ్ వేసేస్తే మన పార్ట్నర్షిప్ లాక్ చేసేద్దాం.
ఏంటి దాని చూస్తున్నావు? మైన్స్ పడ్డాయా లేదా అని డౌటా? Just asking.
Mines ఉన్నాయి బావా.
నన్ను ఎందుకు చెప్పలేదే?
నువ్వు అడగలేదు కదా బావా.
నువ్వు చెప్పాలి కదే, నువ్వు చెప్పాలి కదా.
రైతుల దగ్గర పొలాన్ని కొనండి, మన పార్ట్నర్స్ గా ఉందాం. ఏంటి చూస్తున్నావు? నువ్వు కొంటావా నేను కొన్నా?
నేనే కొంటా.
మరి కొను.
రే రైతులు మీరు కొంటరా.
పిలవండి.
రాయ్, ఇచ్చింది తీసుకొని నోరు మూసుకొని సంతకాలు పెట్టండి. నువ్వు రారా. నీవెన్ని ఎకరాలు రా?
రెండు ఎకరాలయ్యా.
తీసుకో.
అయ్యా నేను అమ్మనయ్యా. అయ్యా అయ్యా కొట్టకండి అయ్యా.
మంచిగా చెప్తే
అయ్యా అయ్యా
సంతకం పెడతావా లేదా?
సంతకం పెడతాను, సంతకం పెడతాను, సంతకం పెడతాను.
తీసుకో. ఎన్ని ఎకరాలు ఉన్నాయి నీ దగ్గర?
నాలుగు ఎకరాలయ్యా.
రేపు ఇక్కడ రిజిస్ట్రేషన్. పో. రాయ్ నువ్వురా.